అందరికీ నమస్కారం. Welcome back to V S M natural life. చేసుకుంటే గోదావరి అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని చాలామంది అబ్బాయిలు అనుకుంటారు. ఇంకా చాలామంది అబ్బాయిలే కాదండి, గోదావరి జిల్లాల ఇంటి నుంచి వచ్చే కోడలి కావాలని కూడా చాలామంది కోరుకుంటారు. ఎందుకంటే గోదావరి జిల్లాల వాళ్ళ మర్యాదలు అలా ఉంటాయి. కొత్త అల్లుడికి చేసే మర్యాదలు ఇంకా అత్తింటి వారికి చేసే మర్యాదలు చాలా ఎక్కువగా ఉంటాయండి. అందుకే ప్రతి ఒక్కరు కూడా గోదావరి జిల్లాల అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటారు. గోదావరి ఫుడ్తో చంపేస్తారు అని వరల్డ్ అందరికీ తెలుసండి. అంటే మర్యాదలు అలా ఉంటాయి మరి. అయితే ఇక్కడ కొత్త అల్లుడికి చేసే మర్యాదలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. మీరందరూ ఆల్రెడీ వినే ఉంటారు, సారుల దగ్గర నుంచి ఫుడ్ వరకు మా గోదావరిలో కొంచెం ఎక్కువగానే ఉంటారు. మీకు నేను అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. మా వసంత పెళ్ళి అయింది కదా, ఆల్రెడీ నేను పెళ్లి వీడియోస్ అన్నీ పెట్టాను కదా, మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయిది. వాళ్ళు వాళ్ళ అత్తింటి వారికి పెట్టిన పచ్చళ్ళ కావిళ్ళండి ఇవి. గోదావరి జిల్లాల వాళ్ళు ఇలా అత్తింటి వారికి పచ్చళ్ళ కావిళ్ళు పెడతారు. అంటే పెళ్ళైన సంవత్సరం అత్తింటి వారికి పచ్చళ్ళ దగ్గర నుండి కారం, వడియాలు, ఇంకా చాలా రకాల స్వీట్స్, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, ఇంకా కొన్ని వెజిటేబుల్స్, ఇంకా చాలా రకాలన్నీ అత్తింటి వారికి పెడతారండి. పెళ్ళైన సంవత్సరం వాళ్ళకి పచ్చళ్ళు ఇలా చేసి పెట్టడం ఇక్కడ ఆచారం అండి. నిలవ పచ్చళ్ళు, కూరగాయలు, ఇంకా అప్పడాలు, వడియాలు, మజ్జిగ మిరపకాయలు, గుమ్మడి వడియాలు, ఇలా చాలా రకాలు పెడతారండి. దీంతోపాటు కొన్ని ఫ్రూట్స్ కూడా ఇస్తారు. మామిడి పళ్ళు, పనసపళ్ళు, ఇలా కొన్ని ఫ్రూట్స్ని కూడా అత్తింటి వారికి ఇస్తారు. అందుకే అంటున్నాను, చేసుకుంటే గోదావరి అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని చాలామంది అనుకుంటారు. తెచ్చుకుంటే గోదావరి కోడల్ని తెచ్చుకోవాలని అత్తింటి వాళ్ళు కూడా అనుకుంటారు. ఎందుకంటే మర్యాదలు మరి అలా ఉంటాయి. నేను ఇంతకుముందు కొన్ని వీడియోస్ అయితే తీయలేదండి. అత్తింటి వారికి పెట్టిన సారెలు అవన్నీ కూడా నేను వీడియోస్ తీయలేదు. పచ్చళ్ళ కావిళ్ళు మాత్రమే నేను వీడియోస్ తీశాను. అవి కూడా తీసి ఉంటే బాగుండేది అనిపించింది. ఇక్కడ చూసారు కదా, కరివేపాకుతో సుద్దా అన్నీ పెట్టి పంపించారండి. చాలా రకాలు ఉన్నాయి. నేను ఇక్కడ కొన్ని కొన్ని మాత్రమే వీడియోస్ తీశాను. పనసపళ్ళు, ఇంకా మామిడి పళ్ళు, ఇలా చాలా రకాల ఫ్రూట్స్ని, ఇంకా కొన్ని స్వీట్స్ని, కొన్ని వెజిటేబుల్స్ని, నిల్వ పచ్చళ్ళని, ఇలా అన్ని రకాలని పెట్టి పంపించారండి. పెళ్ళైన సంవత్సరం అత్తింటి వారికి ఇవన్నీ పెట్టాలని మా గోదావరి వాళ్ళ ఆచారం అండి.
ఇంకా ఒక బస్తా ఆలు, ఒక బస్తా ఉల్లిపాయలు, ఇలా అన్ని రకాలు కూడా పెట్టి పంపించారు. ఇంతకుముందు శారీని కూడా నేను వీడియో తీసుంటే బాగుండేది. రకరకాల స్వీట్స్ని కూడా ఇలా పెట్టే పంపించారండి. ఇదైతే పచ్చళ్ళ కావిళ్ళు అంటారు. పెళ్ళి అయిన తర్వాత కూడా కొన్ని రకాల, అంటే పెళ్ళి అయిన తర్వాత కొన్ని సారీలు పెడతారు. పెళ్ళి అయిన తర్వాత పెళ్లి కూతురు అత్తింటికి వచ్చేటప్పుడు కూడా కొన్ని సారీలని పెడతారు. నేను అవన్నీ వీడియోస్ తీయడం మిస్ అయిపోయాను. రకరకాల వడియాల్ని చేసి పంపించారు. ఇవి పెసరు వడియాలు అనుకుంటా. ఇంకా మినప వడియాలు, గుమ్మడి వడియాలు, అప్పడాలు, కొన్ని ఇంట్లో చేసినవి, కొన్ని రెడీమేడ్గా తీసుకునేవి కూడా అన్ని రకాలు చేసి పంపించారు. సంవత్సరం సరిపడనంత అన్నీ కూడా పెట్టి పంపిస్తారు. అంటే కారం కూడా చేసి పంపించేస్తారండి. వడియాలతో పాటు కారం కూడా అన్ని రకాలు కూడా ఇలా పెట్టి పంపిస్తారు. సంవత్సరానికి సరిపడా ఆవకాయ, ఇంకా మాగాయలో రెండు రకాల పచ్చళ్ళని, ఇంకా కొన్ని రకాల పచ్చళ్ళని పంపించారు. ఈ వీడియో అయితే సరిగ్గా తీయలేదు, కానీ ఈ వీడియో షూట్ చేసింది మా అమ్మాయి, అన్నీ సరిగ్గా కవర్ చేయలేదు. మా గోదావరి కొంచెం ప్రేమతో చంపేస్తారండి, అంటే ఫుడ్తో చంపేస్తారు. అతి మర్యాదలు ఎక్కువ, వెటకారం కూడా చాలా ఎక్కువే అండి. ఇప్పుడైతే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా అన్ని రకాలని చూసేయండి.
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.